నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్. సో రైట్, ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ వన్ మంత్ అవ్వస్తుంది. సో ఎలా అనిపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
శ్వేత గారు, ముందుగా మీకు, తర్వాత హిట్ టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ Thank you.
Thank you sir, మీకు కూడా.
అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఏంటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్ర సీఎం అయ్యి వన్ మంత్ కావచ్చు, సెవెంత్కు వన్ మంత్ అవుతుంది అంటే వాళ్ళ ప్రభుత్వం ఏర్పడి.
ఎస్,
అయితే అప్పుడే రిజల్ట్ ఎలా ఉంది అని మనం అంచనా వేయలేం. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాయాలంటే అతను సంవత్సరం పొడుగునా చదువుకున్న తర్వాతనే ఎగ్జామ్ రాస్తాడు, అప్పుడే రిజల్ట్ అనేది వస్తుంది, మార్క్స్ వస్తాయి.
అవును.
వన్ మంత్లోనే మనం వన్ ఏమీ అంచనా వేయలేం, కనీసం ఒక సిక్స్ మంత్స్ అయినా చూడాల్సి వస్తుంది. దీనికే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా, అంటే ప్రీవియస్గా ఏం జరిగింది అనే దానికి కూడా
అంటే మీరు చెప్పినట్లు కరెక్టే సార్, వన్ మంత్లో ఏమీ తెలీదు. కాకపోతే ఏంటంటే అన్నం మొత్తం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక మెతుకు చాలు అన్నట్టు ఆ, ఈ నెల రోజుల్లో ఎంతో కొంత మార్పు అనేది తెలుస్తూ ఉంటుంది కదా.
వస్తుంది వస్తున్నది. మీరు మీరు అడిగిన దానికి కూడా సమాధానం చెప్తాను. అయితే ఎన్టీ రామారావు గారు తొలుత పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే సీఎం అయ్యి ఆ తర్వాత మళ్ళీ టెన్ ఇయర్స్లో ఆయన ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇట్లాగే మీరు అడిగినట్టే విలేకరులు అడిగారు, ఎలా ఉంది పాలన అని చెప్పేసి. ఆయన కూడా అదే చెప్పారు, వారం రోజులకే మనం రిజల్ట్ చెప్పలేము, ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి ఒక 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 సందర్భోచితంగా మనం సామెతను వాడతాము.
అవును.
ఇక్కడ ఏంటంటే ఆయన ఏమన్నారంటే, ప్రభుత్వం ఏర్పడి ఏర్పడిన తర్వాత వాళ్ళు స్థిరపడాలి ఫస్ట్, స్థిరపడిన తర్వాతనే ఒక రిజల్ట్ అనేది వస్తుంది, కనీసం వాళ్ళకు ఒక సిక్స్ మంత్స్ అన్న టైం ఇవ్వాలి అని చెప్తారు. జనరల్గా అంటే ఒక టెనెంట్స్ ఉంటారు, ఒక ఇక్కడ నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు ఇల్లు సర్దుకోవడానికే, అంటే వాళ్ళ సామాన్లు అవన్నీ కూడా సర్దుకోవడానికి వాళ్ళకి కనీసం పది రోజులు పడుతుంది, ఒక్కోసారి నెల రోజులు కూడా పడుతుంది ఎక్కువ సామాన్ ఉంటే. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే వెంట పొలిటికల్ పార్టీస్ అంటే ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు విషయంలో చూస్తే అప్పుడే మనం అంచనా వేయలేము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రజలంతా కూడా ఏం అబ్జర్వ్ చేస్తున్నారంటే ప్రీవియస్ గవర్నమెంట్కి ఇప్పుడున్న ప్రభుత్వానికి కంపేర్ చేసుకుంటున్నారు.
ఖచ్చితంగా సార్. అంటే ఎవరైనా కానీ ఒక ప్రభుత్వం మారింది అంటే ప్రజలందరూ కూడా ముందు చూసేది అదే కదా, ఇంతకు ముందు గవర్నమెంట్ ఏం చేసింది, ఇప్పుడు ఇది ఏం చేయబోతుంది అన్న క్యూరియాసిటీ ఉంటుంది కదా.
ఎస్ ఎస్ మీరు అన్నట్లే ప్రీవియస్గా కేసీఆర్ గవర్నమెంట్ టెన్ ఇయర్స్ ఉన్నది, ఇప్పుడు కొత్త ప్రభుత్వము ఏ విధంగా చేస్తున్నదని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రతి మినిట్ కూడా మనం అనుకుంటాం ప్రజలు ఏం గమనించారని, కానీ ప్రతి మినిట్ కూడా గమనిస్తున్నారు. ఉదాహరణకి రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఏదైనా ముఖ్యమంత్రి వెళ్తున్నారంటే, కాన్వాయ్ వెళ్తున్నదంటే రోడ్లన్నీ ట్రాఫిక్ జామ్ అయ్యేది, తర్వాత ఆపి పెట్టేవాళ్ళు, ట్రాఫిక్నంతా ఆపేవాళ్ళు.
అవును.
అంటే కనీసం ఒక పది పది నిమిషాల వరకు కాన్వాయ్ వెళ్ళేంత వరకు ట్రాఫిక్ ఆపేవాళ్ళు. అట్లా కాన్ సీఎం గారి కాన్వాయ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ కావాలంటే ప్రజలు మళ్ళీ కనీసం ఒక half an hour one hour పట్టేది.
డెఫినెట్గా ఉద్యోగులు అదే టైంలో కదా తిట్టుకుంటూ ఉండేవారు నిజానికి.
సో ఇప్పుడు ఏంటంటే ఎన్నోసార్లు అంబులెన్సులు కూడా ఆగిపోయినాయి, ఆగిపోయిన సందర్భ సందర్భాలు ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు అందుకే ఏమన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను వెళ్తున్నప్పుడు మీరు ట్రాఫిక్ని ఆపకండి, దాన్ని నియంత్రించి టోటల్గా ఆప ఆపకుండా కొంచెం స్ట్రీమ్లైన్ చేసి నియంత్రించి వాళ్ళని కూడా వెళ్ళేలాగా చూడండి, నా నా కాన్వాయ్ కూడా వెళ్ళేలాగా చూడండి అని చెప్పి పోలీసులకు ట్రాఫిక్ ఆఫీసర్స్కి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
కానీ అది ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి ఆలోచన కదా సార్.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ట్రాఫిక్ ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే హైదరాబాద్లో ఇప్పటికే కార్లు చాలా పెరిగాయి. ఈ సమయంలో ట్రాఫిక్ ఆపేస్తే కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఎస్.
దాంతో ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిన వాళ్ళు కానీ ఇన్ టైంలో రీచ్ కాలేక తిట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడు అట్లా చూస్తే ఇది స్ట్రీమ్లైన్ అయిపోయింది, ఎక్కడ కూడా ట్రాఫిక్ని ఆపట్లేదు. ఆయన కూడా సాధారణ ప్రజల్లాగానే వెళ్తున్నారు. అది ఒక మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ప్రభుత్వ స్కీమ్స్ గురించి మనం మాట్లాడుకుందాం.
అదే సార్, అంటే నేను నెక్స్ట్ యాక్చువల్గా మీకు అదే మిమ్మల్ని అదే అడగబోతున్నాను. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు నెరవేరుస్తామని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళు కమిట్ అయ్యారు. కానీ అది ఎంతవరకు వచ్చిందంటారు మీరు?
ఆరు గ్యారె గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ముందు ఎన్నికల ముందు చెప్పడం వల్లనే పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఉత్సాహం వచ్చింది, ప్రజలు కూడా నమ్మకంతో గెలిపించారు.
ఎస్.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అనేక పథకాలు అమలు చేసినప్పటికీ, అంటే రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, ఉచిత ఉచిత విద్యుత్ కానీ ఇట్లా చాలా స్కీమ్స్ చేశారు వాళ్ళు. అయినప్పటికీ ఇంకా టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు కదా, కొత్తగా ఈ ప్రభుత్వం ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఏం మనకి ఏం బెనిఫిట్ అవుతుందో చూద్దామనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపారు.
ఓకే.
అందుకే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన విషయం అందరికీ తెలిసింది. సో ఆరు గ్యారంటీల అమలు అనేది బాగా ఖర్చుతో కూడుకున్న వ్యయం.
అంటే మీ ఉద్దేశం ప్రకారం ఆరు గ్యారంటీలకి ఏమైనా ఆటంకాలు ఏర్పడొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారా?
ఆటంకాలు అంటే మెయిన్గా ఫైనాన్షియల్ క్రైసిస్, ఫైనాన్షియలే ఇబ్బంది. ఇప్పుడు ఆర్థిక సమ ఆర్థికంగా పుష్టిగా ఉంటేనే జరుగుతుంది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి మనకి.
అవును.
ఇప్పుడే ఇప్పుడేంటి పరిస్థితి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రీవియస్ గవర్నమెంట్ అనేక అంటే ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్, రైతు బంధు ఇట్లాంటివి ఇవ్వడం ద్వారా, ఉచిత విద్యుత్ ఇవ్వడం ద్వారా చాలా ప్రభుత్వం మీద, ఖజానా మీద భారం పడింది.
అవును.
వీళ్ళు అధికారంలోకి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇంకా ఎక్కువ మొత్తంలో ఉచిత స్కీమ్స్ అనౌన్స్ చేశారు.
ఆ స్కీమ్స్కి జనాలు అట్రాక్ట్ అయ్యే కదా
అట్రాక్ట్ అయ్యి పవర్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆరు గ్యారంటీల్లో ఒక రెండు అయితే ఆల్రెడీ స్టేజ్ పైనే ఆయన అనౌన్స్ వెంటనే సిగ్నేచర్ చేశారు కాబట్టి అవి అమల్లోకి వచ్చేసినాయి.
అనౌన్స్ చేశారు ఆల్రెడీ.
అదే ఇప్పుడు చూస్తున్నాం ఆర్టీసీది ఒకటి, మహిళలకు ఉచితంగా ఇట్లాంటివి అనౌన్స్ చేశారు.
సార్, అంటే ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మిమ్మల్ని యాజ్ ఏ అంటే మీరు ఎన్నో చూసున్నారు కాబట్టి మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను. ఆర్టీసీ అమల్లోకి వచ్చిందన్నమాట కరెక్టే, కానీ చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు. చాలా మంది లేడీస్ అన్నది ఇప్పుడు ఉద్యోగులకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది, కానీ చాలా మంది హౌస్ వైఫ్స్ కూడా దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. దానికి ఏమంటారు మీరు?
కరెక్టే ఇది మీరు అన్నది. మిస్యూజ్ అవుతున్నది అంటే కొంతకాలం ఉంటుందండి, తర్వాత ఇంకా రొటీన్లో పడిపోతారని అనుకుంటున్నా. ఎందుకంటే బోర్ అయిపోతారు, ఒకసారి రెండు సార్లు వెళ్తారండి.
అవును.
ఇప్పుడు యూట్యూబ్లో అంటే సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతున్నది, ఒక అమ్మాయి హాస్టల్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి థర్టీ ఫోర్ అవర్స్ ఓన్లీ బస్సులోనే తిరిగిందంట.
అవును.
ఇక్కడ నుంచి ఇంకో
ఫుడ్ ఏమి తీసుకోకుండా కంప్లీట్ గా బస్సులోనే అమ్మాయి.
అయితే అట్లా ఏంటంటే కొత్తలో బిగినింగ్లో ఉంటుంది, తర్వాత రాను రాను ఉంటుంది.
<chuckles> ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా ఒక ఒక వెహికల్ కొన్నారనుకోండి, పర్చేజ్ చేశారనుకోండి, దాన్ని ఏం చేస్తారు, బిగినింగ్లో ఒక వన్ ఇయర్ వరకు బాగా మెయింటైన్ చేస్తారు, నీట్గా రోజు పొద్దున్నే కడిగేసి తుడిచేసి మెయింటైన్ చేస్తూ ఉంటారు. తర్వాత తర్వాత ఏమైందంటే ఇంకా వాళ్ళు రొటీన్లో పడిపోయి ఇంకా దాన్ని పట్టించుకోవడం అని
కొత్త ఒక వింత అంటారు కదా, అదే అప్లై అవుతుంది అంటారా ఇక్కడ?
అట్లా ఇప్పుడు అదే లేడీస్ కూడా సరే కొత్తగా ఉచితంగా ఉన్నది కదా అని చెప్పేసి తిరుగుతుండొచ్చు, ఏదైనా టెంపుల్స్ కానీ ఇంకొకటి ఫ్రెండ్స్ దగ్గరికి కానీ వెళ్ళ
అంటే కొన్ని ట్రోల్స్, అవును, అంటే ట్రోల్స్ చూస్తే ఉల్లిపాయలు ఎక్కడ రేటు తక్కువ ఉన్నాయి అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చుకుందాం అని చెప్పేసి అనుకోవడం, టమాటాలు ఎక్కడ తక్కువ ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కామెడీగా.
వెళ్తున్నట్టు జోక్స్ కూడా వస్తున్నాయి, కామెడీ రోల్స్ ఉన్నాయి.
బయట మరి అలా వెళ్తున్నారో లేదో తెలియదు కానీ
తర్వాత బస్సుల్లో కూడా పురుషులకు మాత్రమే అని సీట్లు రాసి పెట్ పెడుతున్నట్టు
ఆ! <laughs> లేదు కదా, మహిళలకు మాత్రమే అని ఉండేది.
సీట్ల పైన, ఇంతకుముందు మహిళలకు మాత్రమే అని ఉండేది కదా, ఇప్పుడు పురుషులకు మాత్రమే అని
నేను మొన్న ఊరికే సరదాగా వచ్చేటప్పుడు బస్ ఎక్కొస్తే బస్ మొత్తం కూడా పురుషులు ఎవరు లేరు, లేడీస్ అన్ని సీట్స్ ఆక్యుపై చేసేసి ఉన్నారు.
బ్యాక్ డోర్లో నుంచి కూడా లేడీస్ ఎక్కేస్ ఎక్కేస్తున్నారు.
డెఫినెట్ గా
కొంతకాలం ఉంటుందండి, తర్వాత మళ్ళీ రొటీన్లో పడిపోతుంది అని అనుకుంటున్నాను.
ఓకే.
కానీ కర్ణాటకలో చూస్తే మాత్రం బీభత్సంగా ఉంది ఇప్పటికీ. కర్ణాటకలో ఉచితంగా సేమ్ అదే ఫాలో అయ్యారు కదా మన దగ్గర కూడా.
అవునవును.
అక్కడ ఉచిత ప్రయాణం అని చెప్పినందుకు లేడీస్ పోటీ పడి అందులో బస్సులోకి ఎక్కడానికి ట్రై చేయడము, ఈలోపు వాళ్ళు వేరే లేడీస్ లేడీసే కలిసి కొట్టుకోవడం, నన్ను ఎక్కనియడం లేదని చెప్పి గొడవ పడడం, ఇట్లా జరుగుతున్నది.
అవును,
అసలు బస్సుల ఫ్రీక్వెన్సీ కూడా పెరిగింది అనుకోండి,
ఖచ్చితంగా సార్,
షూర్గా తగ్గుతుంది. తర్వాత సజ్జనార్ గారు కూడా అనౌన్స్ చేశారు ఇంకా కొత్తగా బస్సు కొత్త బస్సులు తీసుకొస్తున్నాం.
అవును, అనౌన్స్ చేశారు.
ఇది బిగినింగ్లో ఉంటుంది కానీ రాను రాను వాళ్ళకు కూడా ఇంకెక్కడ వెళ్తాంలే అన్నట్లే ఉంటుంది.
దీనివల్ల ఆర్టీసీకి కూడా ఏదైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇంతమంది ప్ర ప్రయాణించినప్పుడు, టికెట్ లేకుండా ప్రయాణించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ భారం పడుతుంది.
అవును.
కాకపోతే కార్పొరేషన్ని ఇది ఇది అంటే గత ప్రభుత్వమే గవర్నమెంట్లో విలీనం చేసింది కాబట్టి కార్పొరేషన్కి ఫండ్స్ ఇవ్వాల్సి వస్తుంది, ప్రభుత్వం బడ్జెట్ అలొకేషన్స్ ఇవ్వాల్సి వస్తుంది డెఫినెట్గా. కాబట్టి వెంటనే మనం ఆర్టీసీకి నష్టం వాటిల్తుందని చెప్పలేము.
చూసుకున్నట్లయితే కంపల్సరీగా ఆ బస్సు ఎక్కగానే ఆధార్ కార్డు అడుగుతున్నారు. అది కూడా ఇంతకు ముందులాగా మొబైల్లో చూపిస్తేనో లేకపోతే డూప్లికేట్ అయితేనో సరిపోవట్లేదు. జిరాక్స్లు అలాంటివి కూడా కండక్టర్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా ఆధార్ కార్డు ఒరిజినల్ ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ టాపిక్ వచ్చింది కాబట్టి ఆధార్ కార్డ్స్ ఇంకా రేషన్ కార్డ్స్ కోసం బయట జనాలను చూస్తుంటే మీ సేవా సెంటర్ల ముందు పెద్దగా క్యూలు కడుతున్నారు. సో దాని గురించి మాట్లాడదాం సార్.
షూర్ అండి. ఎందుకంటే మీరు చెప్పిన దాంట్లో ఆధార్ కార్డు అనేది ఇప్పుడు బస్సులో కంపల్సరీ పెట్టాల్సిందే, దానికి ఏమి ఇబ్బంది లేదు. అయితే ప్రభుత్వము అనౌన్స్ చేసిన మిగతా ఆరు గ్యారెంటీల్లో, అంటే నాలుగు గ్యారెంటీల కోసం మొత్తం టోటల్గా ఆరు గ్యారెంటీ వాడడానికి ఆధార్ కార్డ్ కంపల్సరీ చేసింది వాస్తవమే.
అవును, అవును.
అయితే ఇది లింక్ చేయడానికి అందరూ కూడా మీరు మీ సేవా సెంటర్స్లో పెద్ద పెద్ద భారీ క్యూలు అయిపోతున్నాయి. తెల్లవారుజామున ఆరు గంటలకే నాలుగు గంటలకే వెళ్ళి క్యూలో నిల్చుంటున్నారు.
అవును.
మనం ఆరు గంటలకు చూస్తేనే క్యూ ఉంటుంది.
అవును సార్.
ఎందుకు అంటే మనం ఎక్కడ వెనకబడిపోతామో అని చెప్పేసి. అయితే దీనిపైన మనం కొద్దిగా ప్రజలను కూడా ఒక అంటే ఒక అవగాహన కల్పించడానికి ప్రయత్నిద్దాం మన హిట్ టీవీ ద్వారా.
ఓకే.
అంటే ఏంటంటే ప్రభుత్వం ఈ స్కీమ్స్ అన్నీ కూడా అంటే ఇంప్లిమెంట్ చేయడానికి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలని ఉంది. సో ప్రభుత్వం ఏమన్నదంటే దీనికి టైం లిమిట్ ఏం లేదు, నిరంతర ప్రక్రియ. సో మీరు ఎప్పుడైనా చేసుకోండి అని చెప్పారు. తొందరపాటు ఎందుకు మరి? అట్లాంటి రష్ లేనప్పుడే పోవాలి కదా.
అవును.
అందరూ ఒకటేసారి వెళ్తే అక్కడ సిస్టమ్ మీద ఇవన్నీ ఫీడ్ చేయడానికి ఫిల్ చేయడానికి కూడా అతనికి కూడా సరే టైం సరిపోవాలి, ప్రెషర్ తీసుకో సరిపోవాలి, టాస్క్ టాస్క్ అవుతుంది.
టైం సార్. అక్కడున్న ఉద్యోగులకి కూడా అది చాలా టాస్క్, అది పెద్ద టాస్క్, అది
కాబట్టి ఎవరైనా కానీ అంటే రేషన్ కార్డు విషయంలో కానీ దేనికోసమైనా కానీ వెళ్తున్న వాళ్ళు కొద్దిగా ఓపిక పట్టండి. ఇది వెంటనే ఆగిపోయేది టెన్ డేస్కో వారం రోజులకో లేకపోతే ఆగిపోయే ఇష్యూ కాదు ఇది.
అవును.
నిరంతర ప్రక్రియ కాబట్టి మీరు తర్వాత తర్వాత చేసుకోండి, రష్ రష్ లేనప్పుడే వెళ్ళండి, ఒకటేసారి అందరి మీద పడిపోకండి అనేది మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. అంటే సార్ ఇక్కడ ఫన్నీగా తీసుకున్న, సీరియస్గా తీసుకున్న ఒక విషయం ఏంటంటే ఆధార్ కార్డ్స్ అప్డేట్ విషయంలో ఏంటంటే ఆంధ్ర వాళ్ళు కూడా తెలంగాణ అడ్రస్కి చేంజ్ అవుతున్నారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ ఓన్ హౌస్లు అవనివ్వండి, రెంటల్ హౌస్లు అవనివ్వండి, దేనికోసం అంటే ఈ ఉచిత బస్ కోసం కూడా అయి ఉండొచ్చు. సో దాని గురించి ఏమంటారు?
ఇది నిజం చెప్పాలంటే ఒక్క ఆధార్ కార్డు విషయంలోనే కాదు, ఓటర్ ఐడి విషయంలో కూడా ఇదే పరిస్థితి ఉంది.
ఎస్.
మీకు చూడండి, మీరు అన్నట్లే ఆంధ్ర వాళ్ళు కానీ అంటే అక్కడ వాళ్ళ సొంత ఊర్లో కూడా ఉంటుంది, ఏపీలో కూడా వాళ్ళకి ఓటు హక్కు ఉంటుంది, తర్వాత ఇక్కడ కూడా మన దగ్గర కూడా ఉంటుంది, ఇక్కడ తెలంగాణలో కూడా ఉంటుంది.
ఓట్ హక్కు ఉంటుంది. ఎస్.
దీనిపైన ఎప్పుడైనా డూప్లికేషన్ లేకుండా ఉండాలి అంటే ఐరిష్ని మనం వాడుకొని, అంటే ఒకసారి మనం ఐరిష్ అంటే కళ్ళు రెండు కూడా మనం దాంట్లో సిస్టమ్ పెట్టగానే అది ఆటోమేటిక్గా ఏదైనా ఒక చోట డిలీట్ అయ్యేలాగా ఉండాలి. అట్లా ఉంటేనే మనకు ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం.
ఓకే.
ఈవెన్ ఏది ఓటర్ ఐడి కార్డ్స్ కూడా రెండు రెండు చోట్ల ఉండడానికి వీల్లేదు. అంతేందుకంటే తెలంగాణ వాళ్ళు కూడా చాలామంది కూడా హైదరాబాద్లో ఓటేస్తారు, మళ్ళీ వెంటనే బస్ ఎక్కేసేసి లేకపోతే ఓన్ కార్లో వేసేసి మళ్ళీ మన ఈవెన్ తెలంగాణలో కూడా జరుగుతుంది అట్లా.
ఆంధ్ర వెళ్తారు. ఓకే.
రెండు చోట్ల ఉంటుంది, సొంత ఊర్లో ఉంటుంది, హైదరాబాద్లో ఇక్కడ ఉన్న చోట కూడా ఉంటుంది. సో అట్లా రెండు చోట్ల ఉండకుండా ఉండాలి అంటే ఏదైనా ఆధార్ ఆధార్ నంబర్ క్లిక్ చేయగానే కొట్టగానే ఇంకో చోట మీది ఓటర్ ఐడి కార్డు ఉంది, లేకపోతే ఇంకో చోట మీకు రేషన్ కార్డు ఉంది అని చెప్పే పరిస్థితి రావాలి.
ఓకే.
లైక్ వెహికల్ రిజిస్ట్రేషన్, ఒకసారి వెహికల్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎలా సిస్టంలో చూపిస్తుంది, అదేవిధంగా దీన్ని కూడా తీసుకొచ్చిన నాడే ఈ అంటే డూప్లికేషన్ అనేది పోతుంది అనేది నా అభిప్రాయం.
అవును సార్. సో మీరు చెప్పినట్లుగా ఏదైతే కనుగుడ్డుతో వాళ్ళు ఎప్పుడైతే కనుక దాన్ని ఐరిష్ చేస్తారో అదే టైంలో ఈ సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. Right sir.